మానకంతో తక్కువ కూలిస్తున్నారు నాము అనేటువంటి పేరుతో. అంటే సంవత్సరం అంతా పని చేసినా కానీ తిండి సాగు సీజన్లో చేస్తే. అందుకని ఎండాకాలం అంతా అప్పులు తెచ్చుకొని ముందుగానే రేపు నీ పనికి వస్తాం, ఇప్పుడు 4 మానికలు గింజలు ఇస్తే రేపు పనికి వస్తామని చెప్పి ముందుగానే వ్యవసాయ కూలీలంతా అప్పులు తీసుకునేవాళ్ళు. అంటే అది ఇప్పుడు మన చక్కెర వడ్డీలాగా వడ్డీలు పడేది. అందుకని మీరు నష్టపోతుంది, మీరు పని చేస్తేనే వాళ్ళు భూస్వాములు అయ్యారు, వాళ్ళు సంపాదన పరులు అయ్యారు. అందుకని దానికి వ్యతిరేకంగా మీరు పోరాడాలి, అందుకోసం మనకు సంఘం కావాలని చెప్పి 1935లో వ్యవసాయ కార్మిక సంఘం అని చెప్పి, ఇప్పుడు అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం అని దేశవ్యాప్తంగాను అలాగే ఒక ప్రపంచంలో కూడా ఒక వ్యవసాయ కార్మికుల సంఘంలో భారతదేశంలో పెద్దది. దాన్ని అలగానపాడైనటువంటి గ్రామంలో సుందరయ్య గారు 1935లో స్థాపించారు మొట్టమొదటిసారి. అట్లా ఆయన చిన్నప్పటి నుంచే ఇంకా లైబ్రరీ పెట్టి లైబ్రరీలో చదువుకునేటువంటి వాళ్ళని ఇలా పోగేసి ఒక కమ్యూనిస్టుగా తయారై ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలోను 1935లోనే 34లోనే మొట్టమొదటిసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేటువంటిది ఏర్పడింది. మహాసభ జరగకుండా దానిలో కేంద్ర కమిటీగా ఎన్నికయ్యాడు. అందుకే సుందరయ్య గారు ఆత్మకథలో ఏమని రాస్తాడంటే, ఆంధ్ర రాష్ట్రాన్ని నుంచి బొంబాయి ప్రతినిధిగా వెళ్ళాడు. ప్రతినిధిగా వెళ్ళి ఈయనే నువ్వు ఈ ప్రాంత ప్రతినిధి అని చెప్పి దాంట్లో కమిటీలో ఎన్నుకున్నారు. ఇది కేంద్ర కమిటీలో ఎన్నుకున్నారు మొట్టమొదట. నా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం ఎలా ఇచ్చారో ఏంటో అనేటువంటిది అప్పుడు నిర్బంధ కాలంలో అదే సభ్యత్వం అనుకో, అదే కేంద్ర కమిటీ అనుకో అని చెప్పి ఆయన చెప్పాడు. అంటే ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని అలా కమ్యూనిస్టు ఉద్యమాన్ని అనేటువంటిది నిర్మించాడు. భారత కమ్యూనిస్ట్ మొదటి మహాసభ, భారత కమ్యూనిస్ట్ పార్టీ మొదటి మహాసభ 1942లో జరిగింది. అంటే అంతకు ముందు ఏర్పడినటువంటి నామినేటెడ్ కమిటీలో ఈయన కేంద్ర కమిటీ సభ్యులుగా ఎన్నికై మొత్తం ఆయన జీవితం అంతా కూడా కమ్యూనిస్టుగానే అనేక త్యాగాలు చేసి కమ్యూనిస్టుగానే మరణించడం అనేటువంటి జరిగింది. ఆయన చేసినటువంటి వాటిల్లో ఆయన వ్యవసాయ కూలీల్ని సమీకరించడానికి అనేక పోరాటాలు నిర్వహించాడు. వాళ్ళ ఊళ్ళోనే ప్రారంభించాడు. అంటరానితనం అనేటువంటిది విచ్చలవిడిగా సాగుతున్నటువంటి, అణిచివేత గురవుతున్నటువంటి దళితుల పక్షాన్ని నిలబడి ఆ ఊర్లోనే ఎండాకాలం వస్తే బావుల దగ్గరికి వెళ్ళి కావళ్ళు పెట్టుకొని నీళ్లు పోపించుకునేటువంటి పరిస్థితి ఉండకూడదు. అలాగే దళితులకు ఉండేటువంటి బావులేమో తొందరగా ఎండిపోయేది దళితులకి. అగ్రకులాల బావుల దగ్గరికి వెళ్తే నీళ్లు తెచ్చుకొని ఇచ్చేవాడు కాదు. అందుకని అగ్రకులాల బావులు ఏంటి, దళితుల బావులు ఏంటి, ఈ రెండు ఉండకూడదు అని చెప్పి సుందరయ్య గారు ఈ దళితుల బావుల నుంచి ఒక కావిడి నీళ్లు తీసుకెళ్లి రెండు బిందెలు అగ్రకులాల దాంట్లో పోసి ఈ రెండు కలిసిపోయినాయి. ఇక మీరు తెచ్చుకోబాకండి, మీకు ఎలాగో పొలాల్లో బావులు ఉన్నాయిగా మీరు తెచ్చుకోండి, ఈ మాత్రం దళితులే తెచ్చుకుంటారు అని చెప్పి మొట్టమొదటి సామాజిక ఉద్యమం ప్రారంభించాడు. మనం అంబేద్కర్ గురించి చెప్తాం. అంబేద్కర్ ఒక ఉన్నతమైనటువంటి పోరాటం ఏమని చెప్తాం? మహత్ చెరువు పోరాటం అని చెప్తాం. చెరువులో నీళ్లు ముంచించడం. కానీ సుందరయ్య గారు వాళ్ళ ఊర్లోనే ప్రారంభించాడు. వాళ్ళ ఊర్లో ఈరోజు మనం కేవీపీఎస్ పెట్టు లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీగా పోరాటాల గురించి చెప్పడం లేదు. ఆ రోజు ఏ విధంగా ఉండేటి అలాంటి అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి సుందరయ్య గారు అంటే సామాజిక కోణంలో చూస్తే సుందరయ్య గారి సాటి అని ఆ విధంగా నిలబడ్డారు. ఇంకా ధైర్యానికి సంబంధించినటువంటి విషయంలో ఆయన బొంబాయి వెళ్ళి వస్తూ ఉంటే, బొంబాయి వెళ్ళి వచ్చేటువంటి సందర్భంలో సుందరయ్య అనేటువంటి వాడు ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ లీడర్గా ఎదుగుతున్నాడు, ఈయన పట్టుకోవాలని చెప్పి ఒక రహస్య పత్రాలు తీసుకొస్తున్నటువంటి సందర్భంలో ఆయన మీద అటాక్ చేశారు. అటాక్ చేసి చుట్టూ పోలీసులు. ఇక ఆయన ఒక స్టేషన్లో, బహుశా పూణే అనేటువంటి స్టేషన్లో బొంబాయి నుంచి వచ్చేటప్పుడు ఆయన పట్టుకుంటారు. పట్టుకోవాలని ప్లాన్ చేశారు. అంటే ఆయన వచ్చేటువంటి సందర్భంలో అటు పోలీసులు ఇటు కట్ట తీసుకొని, ఒక అప్పట్లో ట్రైన్లు అంటే బొగ్గు రైళ్లే కాబట్టి పోతున్నటువంటి రైల్లో ఒక అడవి వచ్చేటప్పటికి ఆ అడవుల్లో దూకేశారు. దూకేస్తే పోలీసులు దూకడానికి సాహసించారు. అలా అక్కడ తప్పించుకున్నాడు. లేకపోతే ఆ రోజే సుందరయ్య గారు అంతటితోటి ఆయన జీవితం అంటే చంపేయచ్చు, జైల్లో పెట్టవచ్చు. అలా కాకుండా అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదట గుంటూరు వచ్చాడు. గుంటూరులో అక్కడ ఓల్డ్ టేబుల్ని ప్రారంభించారు.